Hi, welcome back to my channel. ఈరోజు కథ ఆటిట్యూడ్ మొగుడు 20వ భాగాన్ని వినేద్దాం. అమ్మో, నువ్వు మాట్లాడకపోతే నా హార్ట్ కిల్ అయిపోదు, కావాలంటే నీకు ఐస్ క్రీమ్ ఇప్పిస్తా అని అంజు చెవులో, నువ్వు ఇలాగే ఉంటే ఇక్కడే ముద్దు పెట్టేస్తాను, అసలే కోపంలో ముద్దొస్తున్నావు అనగానే దెబ్బకి సైలెంట్ అయిపోతుంది అంజు. అమ్మో, వీడు అన్నంత పని చేస్తాడు అనుకుంటూ ఉంది. అతిథి అందరినీ చూస్తూ అందరం ఇలా కలిసుంటే ఎంత హ్యాపీగా ఉంది కదా, కానీ అన్వీనే లేదు అనుకుంటూ ఉంటుంది. అన్వీని చాలా మిస్ అవుతున్నాం అంటాడు పృథ్వీ. ఆ మాటకి కొంచెం డల్ అవుతారు అందరూ. అందరూ డల్ అవ్వడం చూసిన తరుణి ఇప్పుడేమైంది అని అలా డల్లుగా ఉన్నారు. వదిన ఇక్కడ లేకపోతే ఏంటి, మనమే వదిన దగ్గరికి వెళ్దాం, ఎలాగో వదిన ఇంట్లోనే ఉంటుంది. ఆ మాటకి అందరూ ఒకరి ఫేస్ ఒకరు చూసుకుంటారు. తరుణి డౌట్గా, ఏంటి అందరూ అలా చూసుకుంటున్నారు, నేను తప్పుగా చెప్పానా? అతిథి చిన్నగా నవ్వుతూ, నువ్వు తప్పుగా చెప్పావని కాదు తరుణి, ఈ ఐడియా మాకు రాలేదేంటి అని చూస్తున్నాం అంతే. మమ్మీ నేను కూడా వస్తా అన్వి అత్త దగ్గరికి. సరే బంగారం. అందరూ అక్కడి నుండి ద్రోణ ఇంటికి వెళ్తారు. పెద్ద బౌల్లో హాఫ్ కేజీ జీడిపప్పు వేసుకుని అది తింటూ ఇంట్రెస్ట్గా టీవీ చూస్తూ ఉంది అన్వి. తన తలపై ఎవరో కొట్టడంతో ముందుకు పడబోతూ తమాయించుకుని తనని కొట్టింది ఎవరా అని సీరియస్గా వెనక్కి తిరిగిన తనకి రాహుల్ కనిపిస్తాడు. ఎగ్జైటింగ్గా రాహుల్ అంటూ తనని హగ్ చేసుకుని, ఎలా ఉన్నావురా, అంజు ఎలా ఉంది, ఒక్కడవే వచ్చావా, అంజుని తీసుకురాలేదా అంటున్న అన్వీని ఆపి, ఏంటే ఇన్ని క్వశ్చన్స్, చిన్నప్పుడు క్వశ్చన్ బ్యాంక్ ఏమైనా మింగావా, ద్రోణ ఎలా భరిస్తున్నాడే నిన్ను, కొంచెం టర్న్ చెయ్యి అంటూ తన ఫేస్ని పక్కకు తిప్పుతాడు. రాహుల్ అన్న మాటలకి కోపంగా చూస్తున్న అన్వి తన ఫేస్ పక్కకు తిప్పి గుమ్మం వైపు చూపించేసరికి అక్కడ అంజు, తారక్, పృథ్వీ, అతిథి, తరుణి, చైతు అందరూ ఉండడం చూసి ఎగ్జైట్ అవుతుంది. అన్నయ్య, వదిన, తారక్, అంజు అంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుంటుంది. చాలా డేస్ తర్వాత వాళ్ళని చూసేసరికి కళ్ళల్లో నీళ్లు వస్తాయి అన్వికి. బట్ అవి కంట్రోల్ చేసుకుని వాళ్ళని పలకరించి మాట్లాడుతుంది. తారక్ తన భుజం చుట్టూ చేయి వేసి, ఏంటే మమ్మల్ని గుమ్మంలోనే నించోబెట్టి మాట్లాడతావా, లోపలికి పిలవ్వా? అన్వి సారీరా, మిమ్మల్ని చూసిన ఆనందంలో మర్చిపోయాను, రండి అని లోపలికి తీసుకెళ్తుంది. అందరూ కూర్చున్నాక అన్వి వాళ్ళకి జ్యూస్ తీసుకుని వచ్చిస్తుంది. అందరూ జ్యూస్ తాగుతూ మాట్లాడుకుంటారు. అంజు తన ముందు టీపా మీద ఉన్న బౌల్ని చూసి, ఏంటక్కా బావగారి ఆస్తిని ఎలా కరిగించాలో తెలియక ఇలా ఇంతింత జీడిపప్పు తినేస్తున్నావా అంటూ బౌల్ని తీసుకుని చూస్తుంది. ఆ మాటకి చురుగ్గా చూస్తుంది అన్వి. అప్పుడే అక్కడికి రోహిణి గారు వస్తూ ఆశ్చర్యంగా చూస్తూ వాళ్ళ దగ్గరికి వస్తుంది. ఎప్పుడొచ్చారు మీరంతా అంటూ వాళ్ళ దగ్గర కూర్చుంటుంది. మేము ఇప్పుడే వచ్చాం అని అందరూ విష్ చేస్తారు. అలా అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. చక్రవర్తి గారు, అశోక్ గారు, కీర్తి గారు కూడా వాళ్ళతో జాయిన్ అయ్యి మాట్లాడుతూ ఉంటారు. అలా సాయంత్రం వరకు మాటల్లో పడిపోతారు. సాయంత్రం కొంచెం లేటుగా వస్తాడు ద్రోణ. లోపలికి రాగానే అక్కడ అందరూ తనకి దర్శనమిస్తారు. ద్రోణ వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. ద్రోణాన్ని చూసి అందరూ పలకరిస్తారు. ద్రోణ కూడా అందరిని విష్ చేసి ఫ్రెష్ అయ్యి వస్తానని చెప్పి అన్వి వైపు చూసి రూమ్కి వెళ్తాడు. అన్వి ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్తుంది. ద్రోణ ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి అన్వి కాఫీ కప్ పట్టుకొని నించుని ఉంటుంది. కాఫీ అంటూ ద్రోణ స్టైల్గా నడుంపై చేతులు పెట్టుకుని తనని అలాగే చూస్తూ ఉంటాడు.
అన్వి తను అలా చూడడం చూసి ఏమైందండి అంటూ అమాయకంగా అడుగుతుంది. ద్రోణ సీరియస్గా కాఫీ సిప్ చేసావా అన్నాడు. అన్వికి అర్థం కాక ఏంటి అనబోయి తనకి ఏదో గుర్తు వచ్చి చిరుకోపంగా అంటే నా మీద నమ్మకం లేదా అంటుంది. ద్రోణ తనకి దగ్గరగా వచ్చి ఇంచు గ్యాప్లో నిలబడి లేదు అంటాడు. అన్వి తను అంత దగ్గరగా వచ్చేసరికి కొంచెం తడబడుతుంది. ఇంకా ద్రోణ అలా చెప్పేసరికి కోపంగా నా మీద నమ్మకం లేదా, నీకు కోపం సూట్ కాదు హనీ, కాఫీ తాగు. నేను తాగను. ఏంటి అని ద్రోణ అనేసరికి అన్వి భయపడి ఏం లేదండి నేను తాగుతా అన్నాను అంతే అని కాఫీ సిప్ చేసి ద్రోణాకిస్తుంది. గుడ్ గర్ల్ అని కాఫీ సిప్ చేస్తాడు. అన్వి కోపంగా చూస్తోంది. అది గమనించిన ద్రోణ నా వైపు కోపంగా చూడడం మానేసి కిందికెళ్ళు, అసలే బావగారు వాళ్ళు చాలా డేస్ తర్వాత వచ్చారు. అన్వి కోపంగా ఛీ దీనమ్మ జీవితం, ఈ మహానుభావుడు అందరినీ పట్టించుకుంటాడు కానీ నన్నే ఇలా చేస్తాడు అనుకుంటుండగా ద్రోణ సీరియస్గా ఏంటి అనగానే అన్వి కంగారుగా ఏం లేదు వెళ్తున్నాను అని ద్రోణ చేతిలో కప్ తీసుకుని వెళ్ళిపోతుంది. ద్రోణకి అన్విని చూస్తుంటే భలే అనిపిస్తుంది. చిన్నగా నవ్వుకుని కిందికెళ్తాడు. అందరూ కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. కొద్దిసేపటికి ద్రోణ ఇంపార్టెంట్ వర్క్ ఉందని చెప్పి తన రూమ్కి వెళ్తాడు. ద్రోణ స్టెప్స్ ఎక్కుతూ అనుకోకుండా అన్వి వైపు చూస్తాడు. అన్వి తారక్ చేతిని పట్టుకుని అందరితో నవ్వుతూ మాట్లాడుతుంది. తనని అలాగే చూస్తూ ఉంటాడు. అన్వికి తనని ఎవరో చూస్తున్నట్టు అనిపించి చుట్టూ చూస్తూ స్టెప్స్ వైపు చూస్తుంది. అది గమనించిన ద్రోణ ఫాస్ట్గా పైకి వెళ్ళిపోతాడు. అన్వి అది చూసి చిన్నగా నవ్వుకొని మాటల్లో పడుతుంది. డిన్నర్ టైం కావడంతో అందరూ డిన్నర్ చేసేస్తారు. ఇక మేం వెళ్తాం మావయ్య అంటూ లేస్తాడు పృథ్వీ. తనతో పాటు అతిథి, తారక్, రాహుల్, అంజు కూడా లేస్తారు. అన్వి డల్లుగా అదేంటి అప్పుడే వెళ్ళిపోతారా అన్నది. పృథ్వీ తన చిన్ పట్టుకొని అది కాదురా, అక్కడ అమ్మా నాన్నలు ఇద్దరే ఉన్నారు, మళ్ళీ ఇంకెప్పుడైనా వస్తాం సరేనా? రే తారక్ నువ్వు చెప్పురా అన్నయ్యకి. అది కాదే. ఓ అంటే అందరూ కలిసే డిసైడ్ అయ్యారనమాట అని బొంగుమూతి పెడుతుంది అన్వి. అక్క నువ్వు బొంగుమూతి పెడితే భలే ముద్దుగా ఉంటావు తెలుసా అంటూ ఆట పట్టిస్తోంది అంజు. అదంతా చూస్తున్న ద్రోణ, హనీ అందరూ ఇక్కడే ఉంటున్నారు, ఆల్రెడీ వాళ్ళ కోసం రూమ్స్ కూడా రెడీగా ఉన్నాయి అని చెప్పి లేచి తన రూమ్కి వెళ్ళిపోతాడు ఎవరి మాట వినను అన్నట్టుగా. అన్వి చేతులు కట్టుకుని ఇప్పుడు కూడా వెళ్ళిపోతారా అంటుంది నవ్వుతూ. మీ ఆయన ఆర్డర్ కదా ఇక్కడే ఉండమని, ఇంకా వెళ్తామా అంటూ రాహుల్ అనేసరికి అన్వి నవ్వుతుంది. తారక్ ఇంటికి ఫోన్ చేసి విషయం చెప్తాడు. పెద్దవాళ్ళు వాళ్ళ రూమ్స్కి వెళ్ళిపోతారు లేట్ అవడంతో. ఇక్కడే ఉంటాం కానీ ఏదైనా సరదాగా ఎంజాయ్ చేయాలి కదా, ఇప్పటి వరకు మాట్లాడుకున్నాం కాబట్టి ఇప్పుడు ఏం చేద్దాం అంటుంది అంజు. మీరు ఆలోచిస్తూ ఉండండి, నేను చైతుని పడుకోబెట్టొస్తాను అని చైతుని ఎత్తుకుని రూమ్కి వెళ్తుంది అతిథి. ఏదైనా గేమ్ ఆడదామా అంటుంది తరుణి. వద్దు వదిన బోర్ అంటుంది అంజు. పోనీ మూవీ చూద్దామా అంటుంది అన్వి. అది విని అందరూ ఓకే అంటారు. అతిథి కూడా వస్తుంది. తరుణి అన్వితో, వదిన అన్నయ్యని కూడా పిలుచుకురా, ఎలాగో ఇంట్లోనే మినీ థియేటర్ ఉందిగా అక్కడికి తీసుకునిరా అని అందరినీ ఇంట్లోనే ఉన్న మినీ థియేటర్కి తీసుకెళ్తుంది తరుణి. అన్వి తనని పిలువబోయేలోపే తను వెళ్ళిపోతుంది.
తరుణి ఏంటి ఇలా లాక్ చేసేసింది, ఇప్పుడు ఈ మహానుభావుడు ఏమంటాడో అనుకుంటూ రూమ్కి వెళ్తుంది. అక్కడ ద్రోణ వర్క్ చేస్తూ కనిపించేసరికి అన్వి మెల్లగా తన దగ్గరికి వెళ్తుంది. ద్రోణ తనని గమనించి ఏంటి ఇలా వచ్చావు అంటాడు తన వైపు చూడకుండానే. అది మేమందరం మూవీ చూద్దాం అనుకుంటున్నాం, మీరు కూడా వస్తే. నాకు కుదరదు, మీరు చూడండి అంటాడు. ఆ మాటకి కొంచెం బాధపడినా తనకి మామూలే కాబట్టి అది కాదండి, అందరూ మన కోసం చూస్తున్నారు, అన్నయ్య వాళ్ళు కూడా రాక రాక వచ్చారు, మీరు ఇలా అంటే వాళ్ళకి బాధగా ఉంటుంది కదా, ప్లీజ్ అండి ఇదొక్కసారి నా మాట వినండి ప్లీజ్ అంటూ బ్రతిమలాడింది. ద్రోణ తన వైపు చూస్తాడు. అన్వి క్యూట్గా బ్రతిమలాడుతుంది. అది చూసి చిన్నగా నవ్వి ల్యాప్టాప్ క్లోజ్ చేసి లేస్తాడు. ద్రోణ నవ్వేసరికి తనని అలాగే చూస్తుంది అన్వి. తను లేచేసరికి తేరుకొని మీరిప్పుడు వస్తున్నారా, thanks అండి అంటూ తన చేతులు పట్టుకుంటుంది. ద్రోణ చేతుల వైపే అన్వి వైపు మార్చి మార్చి చూస్తాడు. అన్వి అది గమనించి చేతులు తీసేస్తుంది. ద్రోణ అన్వి చేతిని పట్టుకుని అక్కడి నుండి తీసుకెళ్తాడు. అన్వి తనని అలాగే చూస్తుంది. ఇద్దరు అక్కడికి వెళ్ళేసరికి మూవీ పెడతారు. తరుణితో ఏ మూవీ పెట్టారు అంటుంది అన్వి. టైటానిక్ వదినా. హో. ద్రోణ అన్వి ఇద్దరు వెళ్ళి సీట్లో కూర్చుంటారు. అందరూ మూవీలో లీనమైపోతారు. అన్వి మూవీ చూస్తూ అనుకోకుండా ద్రోణ వైపు చూస్తుంది. దెబ్బకు షాక్ అవుతుంది. ఈయనేంటి అందరూ మూవీ చూస్తుంటే ఈ మహానుభావుడు ఫోన్ చూస్తున్నాడు అనుకుంటుంది. ద్రోణ తన వైపు చూడకుండానే నా వైపు చూడడం మానేసి మూవీ చూడు అంటాడు. అయినా అన్వి మూవీ చూడకుండా ద్రోణ వైపే చూస్తూ మెల్లగా నాతో ఏం చెప్పారు, ఇక్కడికొచ్చి ఏం చేస్తున్నారు అన్నది. ఏం చెప్పాను, నేను ఒక్క మాటైనా మాట్లాడానా, గుర్తు తెచ్చుకో. అన్వి గుర్తు తెచ్చుకుంటుంది. ద్రోణ ఒక్క మాట కూడా మాట్లాడకుండా తనని అక్కడికి తీసుకురావడం గుర్తొస్తుంది. వెంటనే ద్రోణ వైపు చూస్తుంది. గుర్తొచ్చింది కదా, సో ఫేస్ అటు తిప్పి అటు చూడు అని మళ్ళీ మొబైల్లో ఫేస్ పెడతాడు. కర్మరా బాబు అనుకుని మూవీ చూస్తుంది. కొద్దిసేపటికి తనకి ఏదో అనిపించి పక్కకు చూస్తుంది. ద్రోణ మొబైల్ వైపే చూస్తూ కనిపిస్తాడు. చుట్టూ చూస్తుంది. అందరూ ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. లైట్ తీసుకుని మళ్ళీ మూవీ చూడడంతో లీనమైపోయింది. అలా చూస్తూ ఉండగా మూవీలో హీరోయిన్ చేతులు చాచి నిలబడితే హీరో తనని వెనక నుండి హగ్ చేసుకున్న సీన్ వస్తుంది. అన్వి అది చూసి కళ్ళు మూసుకుంటుంది. సేమ్ అన్వి కూడా అలా చేతులు చాచి నిలబడితే ద్రోణ వెనక నుండి హగ్ చేసుకోవడం. ద్రోణ తనని ముద్దు పెట్టుకుందామని తన ఫేస్ టర్న్ చేసి ముద్దు పెట్టుకోగానే దెబ్బకి కళ్ళు తెరుస్తుంది. ద్రోణ వైపు చూస్తుంది. అప్పుడే ద్రోణ కూడా తన వైపు చూస్తాడు. అన్వి తనని చూడడం చూసి ఏంటి అన్నట్టుగా చూస్తాడు. అన్వి ఏం లేదు అన్నట్టుగా తలూపి ఫేస్ తిప్పేస్తుంది. ఈ మహానుభావుడికి అసలు రొమాంటిక్ సెన్సే లేదు, ఈయనకి ప్రవరాఖ్యుడని పెట్టిండాల్సింది, సరిగ్గా సరిపోయేది అనుకుంటూ ఉంది. ఇప్పటిదాకా తను కలగనడం గుర్తుకొచ్చి చిన్నగా నవ్వుకుంటూ సిగ్గుపడుతుంది. కొద్దిసేపటికి మూవీ అయిపోతుంది. అందరూ లేచి గుడ్ నైట్ చెప్పుకొని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. అన్వి లేచి ఫ్రెష్ అయ్యి బాల్కనీలో నిలబడి తల తుడుచుకుంటూ ఉంటుంది.
తనపై సూర్యకిరణాలు వెచ్చగా పడడంతో చేతులు చాచి కళ్ళు మూసుకొని ఆ ఫీల్ ఆస్వాదిస్తూ ఉంది. ఇంతలో తనని ఎవరో వెనక నుండి హగ్ చేసుకోవడంతో షాక్ అవుతుంది. చేతిలో ఉన్న టవల్ జార విడుస్తుంది. వెంటనే కళ్ళు తెరిచి తలని వెనక్కి తిప్పి చూస్తుంది. ద్రోణ కనిపించడంతో కంగారుగా తన వైపు చూస్తుంది. తన గుండె తనకే వినిపించేంత ఫాస్ట్గా కొట్టుకుంటుంది. ద్రోణ తన కళ్ళల్లోకి చూసేసరికి కళ్ళు దించేస్తుంది. ద్రోణ తన పెదాల వైపే చూస్తాడు. ద్రోణ చేయి తన నడుంకి డైరెక్ట్గా తగిలేసరికి ట్రాన్స్లోకి వెళ్ళిపోతుంది. తన చేతులపై చేతులు వేస్తుంది. ద్రోణ ముద్దు పెడదామని ఫేస్ దగ్గరగా తీసుకొస్తాడు. అన్వికి టెన్షన్తో పెదాలు అదురుతున్నాయి. ద్రోణ అది గమనించి అన్వి ఫేస్ పక్కకు తిప్పి బుగ్గపై ముద్దు పెట్టి తనని వదిలేసి వాష్రూమ్కి వెళ్తాడు. ట్రాన్స్లో ఉన్న అన్వి ద్రోణ తనని వదిలేయగానే వెనక్కి తిరిగి చూస్తుంది. ద్రోణ వెళ్ళిన వైపే చూసి బుగ్గను తడుముకొని సిగ్గుపడుతుంది. తర్వాత ద్రోణ డ్రెస్ తన థింగ్స్ తీసి కాఫీ తీసుకురావడానికి వెళ్ళిపోతుంది. కొద్దిసేపటికి పృథ్వీ, అతిథి, తారక్, రాహుల్, అంజు వెళ్ళిపోతారు. ద్రోణ ఆఫీస్లో మీటింగ్ సంబంధించిన ఫైల్ చెక్ చేస్తూ ఉంటాడు. దర్శి అక్కడికొచ్చి, ద్రోణ మీటింగ్ అంతా రెడీ అయింది, నువ్వు వచ్చి స్టార్ట్ చేయడమే లేట్ అంటాడు. మీటింగ్ ఇంకా ఎంత టైం ఉంది? 30 minutes. ఈ మీటింగ్ నేను అటెండ్ చేయను. ఆ మాటకి దర్శి షాక్ అవుతాడు. ఏంటి ద్రోణ నువ్వు మాట్లాడేది? అంత పెద్ద ప్రాజెక్ట్కి నువ్వు అటెండ్ కావకపోవడం ఏంటి? క్యాన్సిల్ చేద్దామంటున్నావా? ఆ మాటకి ద్రోణ సీరియస్గా, నేను అటెండ్ అవ్వను అని మాత్రమే చెప్పాను, క్యాన్సిల్ చేస్తానని చెప్పలేదే. అయినా మన మీటింగ్కి అటెండ్ అవుతాం, కానీ ప్రాజెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు వేరే ఉన్నారు. దర్శికి ఏం అర్థం కాక, క్యాన్సిల్ చేయను అంటున్నావు, అటెండ్ అవుదాం అంటున్నావు, వేరే ఎవరైనా అంటే ఎవరు? ద్రోణ చిన్నగా నవ్వుతూ, ప్రాజెక్ట్ రెడీ చేసింది ఎవరు? వదిన అని ఏదో అర్థమై, అంటే వదిన? ఎస్, హనీ కూడా మీటింగ్ అటెండ్ అవుతుంది. కానీ ద్రోణ, వదిన ఏం ప్రిపేర్ అవ్వలేదు కదా, మరి ఎలా చేస్తుంది? అన్నీ వాటంతట అవే అవుతాయి అని హనీకి కాల్ చేస్తాడు. తన ఫోన్ రింగ్ అవడంతో మొబైల్ తీసుకుని స్క్రీన్పై చూస్తుంది. ఈయనేంటి ఇప్పుడు కాల్ చేస్తున్నారు అనుకుని లిఫ్ట్ చేసి హలో అంటుంది. హనీ, కింద డ్రైవర్తో పాటు కారు రెడీగా ఉంది, నువ్వు అర్జెంటుగా మన ఆఫీస్కి వచ్చేయ్ అని చెప్పి మరో మాటకి ఛాన్స్ ఇవ్వకుండా కాల్ కట్ చేస్తాడు. అన్వి అది అది అని అనేసరికి కట్ అయి ఉంటుంది. ఈ మహానుభావుడు ఏమనుకుంటున్నాడు అసలు? తను చెప్పేది నేను వినాలా, నేను చెప్పేది వినారా అనుకుని కిందికి వెళ్తుంది. రోహిణి గారికి చెప్పి కార్ దగ్గరికి వెళ్ళేసరికి డ్రైవర్ కార్ స్టార్ట్ చేసి ఉండడంతో కారులో కూర్చుంటుంది. డ్రైవర్ కార్ని అక్కడ నుండి పోనిస్తాడు. ఆఫీస్ ముందు కార్ ఆగగానే కార్ దిగి ఆఫీస్ వైపు చూస్తుంది అన్వి. ఆఫీస్ చాలా పెద్దగా అందంగా ఉంటుంది. పెళ్ళై సంవత్సరం అయినా తను ఎప్పుడూ ఆఫీస్కి రాలేదు. ఫస్ట్ టైం వచ్చింది తను. దాన్ని చూస్తూ నోరు అంతలా తెరిచి చూస్తుంది. అప్పటికే దర్శి తన కోసం బయటే ఉండడంతో అన్విని చూసి తన దగ్గరికి వెళ్తాడు. అన్వి అలాగే ఆఫీస్ వైపు చూడడం చూసి వదినా అంటూ తన వేస్ ముందు చేత్తో వేవ్ చేస్తాడు. అన్వి తేరుకుని దర్శి వైపు చూస్తుంది. ఏంటి వదిన ఆఫీస్ వైపు అలా చూస్తున్నారు? ద్రోణ కష్టపడి తన టాలెంట్తో ఈ ఆఫీస్ని పెట్టాడు. అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు వరల్డ్లోని టాప్ 10లో ఒకటిగా ఉన్నాడు, పదండి అని లోపలికి వెళ్తాడు. అన్వి కూడా తనతో పాటే వెళ్తూ, అవును దర్శి, నన్నెందుకు పిలిచారీనా అని అడిగింది. దర్శి ఆశ్చర్యంగా తన వైపు చూస్తూ, అంటే ద్రోణ మీకు విషయం చెప్పలేదా వదినా?
అన్వి లేదు అన్నట్టుగా తలూపుతుంది. అయితే డైరెక్ట్గా ద్రోణానే మీకు విషయం చెప్తాడు వదిన, నన్ను ఇందులో ఇన్వాల్వ్ చేయకండి అని క్యాబిన్ డోర్ తెరిచి లోపలికి వెళ్తాడు. అన్వి కూడా లోపలికి వెళ్ళి ఎదురుగా చూసేసరికి ద్రోణ స్టైల్గా కాలు మీద కాలు వేసుకుని పెన్ని చేతి వేళ్లతో తిప్పుతూ ఫైల్ని చూస్తున్నాడు. తనని అలాగే చూస్తూ ఉంటుంది. ద్రోణ అది గమనించి వాళ్ళని చూసి కూర్చోండి అన్నట్టుగా చేత్తో సైగ చేస్తాడు. ఇద్దరు తన ఎదురు సీట్లో కూర్చుంటారు. ద్రోణ మీటింగ్కి సంబంధించిన ఫైల్ తీసి అన్వి ముందు టేబుల్పై పెడతాడు. అది చూసి పాపం వదిన అనుకుంటాడు దర్శి. అన్వికి ఏం అర్థం కాక ఆ ఫైల్ ఓపెన్ చేసి చూస్తుంది. ఇది మీటింగ్కి సంబంధించిన ఫైల్ కదా, ఇప్పుడు మీకు మీటింగ్ ఉంది కదా, మరి నాకెందుకు ఇస్తున్నారు అన్నది. ద్రోణ తన వైపు చూసి, ఎందుకంటే ఈ మీటింగ్కి నువ్వు అటెండ్ అవుతున్నావు కాబట్టి. అన్వి షాక్ అయి, వాట్? అవును, ఆ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసింది నువ్వే కాబట్టి ఆ మీటింగ్ని కూడా నువ్వే కంప్లీట్ చేయాలి. అన్వి షాక్ అవుతుంది కంగారుగా, అది కాదండి, నేను ప్రాజెక్ట్ కంప్లీట్ చేశాను నిజమే, బట్ నేను ప్రిపేర్గా లేను, అది కూడా ఫస్ట్ టైం మీటింగ్, అది కూడా మీరు ఉంటారు, చిన్న మిస్టేక్స్ జరిగినా అమ్మో నా వల్ల కాదు, ప్లీజ్ అండి నన్ను వదిలేయండి అని బ్రతిమలాడుతుంది. ద్రోణ దర్శి వైపు చూడకుండానే, దర్శి మీటింగ్కి ఇంకా 10 minutes time ఉంది, అందరినీ రమ్మని చెప్పు, మీటింగ్ కూడా హనీనే కంప్లీట్ చేస్తుంది అంటాడు అన్వి వైపు సూటిగా చూస్తూ. ఆ మాటకి అన్వికి పై ప్రాణాలు పైనే పోయాయి. దెబ్బకి ఏడుపు మొహం పెట్టి, ప్లీజ్ అండి నా వల్ల కాదు, కావాలంటే ఇంకెప్పుడైనా నేను ప్రిపేర్ అయినప్పుడు మీటింగ్ అరేంజ్ చేయండి. హనీ ఇప్పటికే టైం వేస్ట్ చేసావు, ముందు ప్రిపేర్ అవు అని తనకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా మళ్ళీ ఫైల్లో ఫేస్ పెడతాడు. అన్వి తనని తిట్టుకుంటూ ప్రిపేర్ అవుతుంది. ద్రోణ అది చూసి చిన్నగా నవ్వుకుంటాడు. కొద్దిసేపటికి ద్రోణ తనతో అయిపోయిందా అనడంతో అన్వి హా అని తల ఊపుతుంది. ద్రోణ తనని గమనించి వాటర్ గ్లాస్ తన ముందు పెట్టగానే అన్వి గ్లాస్ తీసుకుని తాగేస్తుంది. ద్రోణ అది చూసి నవ్వుకుని, మరీ అంత టెన్షన్ పడకు, ఇది చిన్న మీటింగే, కూల్గా ఉండు అని లేస్తాడు. పద మీటింగ్ టైం అయింది అని అన్వి చేపట్టుకుని ముందుకు నడుస్తాడు. బట్ అన్వి నడవదు. ద్రోణ సీరియస్గా చూస్తాడు తన వైపు. అన్వి అది గమనించి, అది కాదండి బబ్బ భయంగా ఉంది అంటూ తడబడుతూ మాట్లాడుతుంది. ద్రోణ తనని దగ్గరికి లాక్కొని, చూడు హనీ, నువ్వు ఈ ద్రోణ వైఫ్వి, నువ్వు ఇలా భయపడితే ఈ ద్రోణ అస్సలు సహించడు. సో భయం అనేది పక్కన పడేసి నాతో రా, నేను కూడా నీతో పాటే ఉంటాను అని తనకి దూరంగా జరిగి వెళ్తాడు, తీసుకెళ్తాడు. ద్రోణ తనని లాక్కోవడంతో ఊహించని సంఘటనకి గురైన అన్వికి ఎందుకో ద్రోణ మాటలు కొత్తగా అనిపిస్తున్నాయి. ద్రోణ తనని తీసుకెళ్తుంటే అలాగే వెళ్తుంది. మీటింగ్ హాల్లోకి అడుగు పెడుతూనే మొత్తం చూస్తుంది అన్వి. ఆ రూమ్ చాలా పెద్దగా ఉంది. ద్రోణాన్ని చూసి అందరూ లేచి నిలబడతారు. ద్రోణ డయాస్ మీదకి వెళ్ళి అందరినీ విష్ చేసి, గాయస్ ఈరోజు మీటింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసేది నేను కాదు, నా వైఫ్ అన్వితా ప్రియ. తన డయాస్ దిగి అన్వి దగ్గరికి వెళ్తాడు.
అన్వికి భయంగానూ కొత్తగానూ ఉంటుంది. ద్రోణ తన పూర్తి పేరు పెట్టి పిలవడం తనకి చాలా నచ్చింది. అలాగే ద్రోణాని చూస్తుంది. ద్రోణ తన దగ్గరికి వెళ్ళి గో అని భుజం తట్టి ఆల్ the best చెప్పి ముందు చైర్లో దర్శి పక్కనే కాలు మీద కాలు వేసుకొని కూర్చుని అన్వి వైపే చూస్తాడు. అన్వి గట్టిగా ఊపిరి పీల్చుకుని వదిలి ద్రోణ వైపే చూస్తుంది. ద్రోణ స్మైల్ చేస్తూ కనిపించగానే తనకి రిలీఫ్గా కాన్ఫిడెంట్గా అనిపిస్తుంది. అదే కాన్ఫిడెన్స్తో అందరినీ విష్ చేసి కొద్దిసేపట్లోనే అందరికీ నచ్చేలా మీటింగ్ ఫినిష్ చేస్తుంది. అందరూ లేచి క్లాప్స్ కొడతారు. అన్వి డయాస్ దిగి ద్రోణ దగ్గరికి వెళ్తుంది. అందరూ తనకి కంగ్రాట్స్ చెప్తారు. కొంతమంది పొగుడుతారు. వాళ్ళతో నవ్వుతూ మాట్లాడుతూ ద్రోణ వైపు చూసేసరికి అక్కడున్నాడు. చుట్టూ చూస్తుంది, ఎక్కడా కనిపించడు. దర్శి దగ్గరికి వెళ్ళి ద్రోణాని అడిగేసరికి ఇప్పుడే తన ఛాంబర్లోకి వెళ్ళాడు అని చెప్తాడు దర్శి. అన్వి అక్కడ నుండి ద్రోణ దగ్గరికి వెళ్తుంది. ద్రోణ అటువైపుకి తిరిగి గ్లాస్పై చేయి పెట్టి బయటికి చూస్తూ ఉన్నాడు. అన్వి తన దగ్గరికి వెళ్ళి thanks అండి, ఇదంతా మీ వల్లే. అసలు నేను ఇలా ఒక మీటింగ్కి అటెండ్ అవుతానని దాన్ని ఫినిష్ చేస్తానని కలలో కూడా అనుకోలేదు. నిజంగా నాకు చాలా భయం వేసింది. కానీ మిమ్మల్ని మీ నవ్వుని చూడగానే నాకు టెన్షన్ పోయి ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. లేకపోతే మీ మీటింగ్లో మధ్యలోనే అంటూ ఏదో అనబోతుంటే ద్రోణ తనని హగ్ చేసుకుంటాడు. దాంతో అన్వి షాక్ అవుతుంది. అప్రయత్నంగా అన్వి చేతులు వేసేలోపే ద్రోణ తనకి కంగ్రాట్స్ అని చెప్పి మళ్ళీ వెనక్కి తిరిగి గ్లాస్ డోర్ నుండి బయటికి చూస్తాడు. దర్శి అక్కడికొచ్చి ద్రోణాని సైన్ కావాలి అని అంటాడు. ద్రోణ ప్రాజెక్ట్ ఫైల్ మీద సైన్ చేసి దర్శికి ఇస్తాడు. దాంతో దర్శి వెళ్ళిపోతాడు. ద్రోణ అన్వి వైపు తిరిగి, హనీ డ్రైవర్ వస్తాడు, ఇంటికెళ్ళు. నేను ఇక్కడే ఉంటానండి, ఎలాగో ఇంట్లో కూడా వర్కే కదా చేసేది, అదేదో ఇక్కడే చేస్తాను. ద్రోణ తన వైపు సూటిగా చూస్తాడు. అన్వి తడబడుతూ తల కిందికి దించేస్తుంది. ద్రోణ తన ఫోన్ తీసి దర్శికి కాల్ చేసి ల్యాప్టాప్ తీసుకుని రమ్మని చెప్తాడు. దర్శి ల్యాప్టాప్ తీసుకుని వచ్చి ఇచ్చేసి వెళ్ళిపోతాడు. ద్రోణ అది అన్వికిచ్చి తనకి కొంచెం దూరంలో ఉన్న టేబుల్ దగ్గర కూర్చోమని చెప్పి తన వర్క్లో పడిపోతాడు. ద్రోణ ఒప్పుకోవడంతో అన్వి హుషారుగా వర్క్ చేసుకుంటుంది. కొద్దిసేపటికి అన్వి ద్రోణ వైపు చూస్తుంది. ద్రోణ తనకి ఈ ప్రపంచంతో సంబంధం లేనట్టుగా వర్క్లో మునిగిపోయాడు. తనని అలాగే చూస్తూ ఉంది అన్వి. తనకి ఏదో అనిపించి పక్కకి చూసిన ద్రోణాకి అన్వి తన వైపే చూస్తూ కనిపించడం చూసి ఏంటి అన్నట్టు చూస్తాడు. ద్రోణ తన వైపు చూసేసరికి తేరుకుని ఏం లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపి ల్యాప్టాప్లోకి తల దూరుస్తుంది. ద్రోణ చిన్నగా నవ్వుకుంటాడు. ద్రోణ స్టైల్గా చేతి వేలుతో పెన్ను పెట్టుకుని ఫైల్ చూస్తుండగా అనుకోకుండా పెన్ను జారి చైర్ పక్కనే కింద పడిపోతుంది. పెన్ తీసుకుని లేస్తూ అనుకోకుండా అన్వీని చూస్తాడు. తనకి అన్వి నడుము కనిపించేసరికి ఒక 20 సెకండ్స్ అలాగే చూసి తేరుకుని ఫైల్ వైపు చూస్తాడు. ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా బుద్ధి ఊరుకోక అన్వి వైపే చూస్తాడు. అన్వి అటు ఇటు స్వింగ్ స్వింగ్ లిప్స్ని ముని పంటితో పట్టుకుని వర్క్ చేస్తుంది.
గాలికి నడుం దగ్గరున్న చీర అంచు కొంచెం ఎగురుతుంది. ద్రోణ వర్క్ చేయడం ఆపేసి అన్వి వైపు తిరిగి స్టైల్గా కాలు మీద కాలు వేసుకుని తనని చూస్తుంటాడు. అన్వికి ఎవరో గుచ్చుగుచ్చి చూస్తున్నట్టు అనిపించి పక్కకు చూసేసరికి ద్రోణ తన వైపే చూస్తున్నట్టు అనిపిస్తుంది. అన్వి ద్రోణ వైపు చూస్తున్న తన ఫేస్ తిప్పకపోయేసరికి ఈ మహానుభావుడేంటి నేను చూస్తున్నానని కూడా లేకుండా నా వైపే చూస్తున్నాడు, కాదు కాదు నా వైపే చూస్తున్నాడు, కానీ ఎక్కడో చూస్తున్నాడు అనుకొని ద్రోణ చూపుని గమనించి తన నడుం వైపు చూసుకుంటుంది. అది చూసి అన్వి లేచేసరికి ద్రోణ తేరుకొని తన వైపు చూస్తాడు. అన్వి తన దగ్గరికి రావడం చూసి ఇదేంటి ఇలా వస్తుంది, కొంపదీసి చూసేసిందా, నో డౌట్ చూసేసి ఉంటుంది అనుకొని అన్వితో ఏంటి అన్నట్టు సైగ చేస్తాడు. మీరు చేస్తుందేంటి అంటుంది అన్వి చేతులు కట్టుకొని. ద్రోణ సీరియస్గా ఏం చేస్తున్నానో కనిపించట్లేదా? హా కనిపిస్తూనే ఉంది, అయినా కట్టికి చీర కట్టినట్టుంటా కదా, మీకు నా నడుము కూడా కనిపిస్తుందా అంటుంది వెటకారంగా. నేను కూడా అదేనే అనుకుంటుంది, నీ నడుము ఎక్కడ ఉందా అని చూస్తున్నా, కానీ ఏం లాభం, ఇంతింత జీడిపప్పు తిన్నా నీ నడుము కాదు కదా, నువ్వే కనిపించట్లేదు అంటాడు. ఆ మాటకి అన్వి కోపంగా అంటే నేను మీకు కనిపించట్లేదా? హా స్కెలిటన్ కనిపించినా యూజ్ ఏంటిలే. అన్వికి ఆ మాట అర్థం కాదు. తర్వాత ద్రోణ ఏమన్నాడో అర్థమై ఏంటి నేను స్కెలిటనా అంటూ ద్రోణ మీదకి రాబోతుంటే ద్రోణ అలాగే కూర్చుని అన్వి చేతిని పట్టుకుని వెనక్కి తిప్పుతాడు. నీకు పొగరు బాగా ఎక్కువైందే, ఈ మధ్య నన్ను బాగా రెచ్చగొడుతున్నావు, నీ పని ఇంటికెళ్ళాక చెప్తా అంటాడు. మీకు ఉన్నంత పొగరు ఎవరికీ ఉండదులే అని మనసులో అనుకోబోయి బయటకు అనేస్తుంది. ఆ మాటకి ద్రోణ కోపంగా ఏమన్నావు అంటూ ఫోర్స్గా తన వైపుకి తిప్పుకునేసరికి ఆ ఫోర్స్కి అన్వి తనపై పడి అనుకోకుండా ద్రోణ హార్ట్పై ముద్దు పెట్టేస్తుంది. జరిగిన పరిణామానికి ఇద్దరు షాక్ అవుతారు. ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటారు. అప్రయత్నంగా ద్రోణ చేతులు అన్వి నడుం చుట్టూ పట్టుకుంటాయి. May I come in sir అంటూ డోర్ నాక్ చేసేసరికి ఇద్దరు తేరుకుని దూరం జరుగుతారు. అన్వి వెళ్ళి తన ప్లేస్లో కూర్చుంటుంది. కమ్ ఇన్ అని ద్రోణ అనేసరికి ఒక అమ్మాయి డోర్ తీసి లోపలికి వస్తుంది. ఫైల్లో సైన్ చేయించుకుని వెళ్ళిపోతుంది. తర్వాత ఇద్దరు ఎవరి వర్క్లో వాళ్ళు పడిపోతారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.